హాయ్, హలో, నమస్తే, welcome back to our channel today tomorrow. This is Tanvi. So ఇవాళ అయితే మనం ఎంజీ బస్ స్టేషన్కి అయితే వచ్చేసాము. సో వరుస సెలవులు కావడంతో జనాల రద్దీ కూడా చాలా పెరిగిపోయింది. ఒకసారి మీరైతే చూసుకున్నట్టయితే జనాలు తమ తమ సొంత ఊర్లకి, ఫెస్టివల్ కాబట్టి సొంత ఊర్లకు వెళ్ళడానికి ఇంట్రెస్ట్ అయితే చూపిస్తున్నారు. సో ఇక్కడ ఎలాంటి ఫెసిలిటీస్ వీళ్ళు చేశారు అండ్ చా జనాలు పెరిగే కొద్దీ బస్సెస్ ఎన్ని అవైలబుల్ ఉన్నాయి, తగ్గాయా లేదంటే పెంచారా అనేది హెడ్ ఆఫ్ the department వాళ్ళతో ఒకసారి మాట్లాడే ప్రయత్నం అయితే చూద్దాము. ఒకసారి మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే చూసారు కదా, తమ తమ సొంత ఊర్లకు వెళ్ళడానికి ఏవైతే ఇక్కడ వెహికల్స్ అవైలబుల్ ఉన్నాయో వాటిపైన వాళ్ళ వాళ్ళ ఓన్ వస్తువులు అయితే ఉన్నాయో బ్యాగ్స్ అలాంటివి అవన్నీ తీసుకొని వెళ్ళడం జరుగుతుంది. సో ఒక్కసారి ఎందుకు అనంటే ఫ్రీ బస్సెస్, ఉచిత బస్సెస్ కాబట్టి ఆల్రెడీ నార్మల్ టైంలోనే మనం చూసుకున్నట్లయితే ఎంతో మంది జనాలు ఫ్రీ బస్సెస్లో ఎక్కడం జరుగుతుంది. సో వరుస సెలవులు సెలవులు కావడంతో ఇంకా రద్దీ పెరిగే అవకాశాలు అయితే చాలా ఉన్నాయి. అసలు ఊహించుకోవడానికి కూడా చాలా భయంకరంగా ఉంది. ఎందుకంటే నార్మల్ టైంలో మనం రోజు చూస్తూనే ఉన్నాము, జనాలు విచ్చలవిడిగా బస్సెస్లో ట్రావెల్ చేస్తున్నారు. సో ఇప్పుడు హాలిడేస్ కాబట్టి మనకి ఊహించుకోవడానికి కూడా చాలా భయంకరంగానే ఉంది. ఒకసారి ఇక్కడైతే ఎవరైతే హెడ్ ఆఫ్ the department ఉన్నారో ఒకసారి వాళ్ళతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సో చూస్తున్నాం కదా, గంట గంటకైతే రద్దీ అయితే పెరుగుతూనే ఉంది. అసలు జనాలు అయితే ఎంజీ బస్ స్టేషన్ కి భారీగా తరలి వస్తున్నారు వాళ్ళ సొంత ఊర్లకు వెళ్ళడానికి. సో ఒక్కసారి ఈ విజువల్స్ లో ఈ విజువల్స్ లో ఒక్కసారి చూడండి ఎంత మంది జనాలు ఉన్నారో. అండ్ ఇంకా మరి కాసేపట్లో ఇన్ఛార్జ్ ఇన్ఛార్జ్ తో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. ఇన్ఛార్జ్ ఏదో రౌండింగ్ కోసం బయటకు వెళ్ళారు అని చెప్పేసి ఆ మేనేజర్ అయితే చెప్తున్నారు. ఒకసారి తనతో మాట్లాడి కూడా అసలు ఎన్ని బస్సెస్ ఉన్నాయి అండ్ ఈ రద్దీ సమయంలో మరిన్ని బస్సెస్ పెంచే అవకాశాలు ఉన్నాయి అండ్ ఎంతమంది జనాలు పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి అని చెప్పేసి మరిన్ని ఇన్ఫర్మేషన్ ఇన్ఛార్జ్తో, ఎంజీ బస్ స్టేషన్ ఇన్ఛార్జ్తో మాట్లాడి తెలుసుకుందాము. ఇప్పుడైతే ఒక్కసారి విజువల్స్ అయితే చూద్దాము, జనాలు ఎంతమంది ఉన్నారు ఏంది అని చెప్పేసి. సో చూస్తున్నారు కదా, ఎక్కడికక్కడ వాళ్ళ వాళ్ళ వస్తువులు పెట్టుకొని మరీ స్టే చేస్తున్నారు, బస్సెస్ కోసం వెయిట్ చేస్తున్నారు. అండ్ ఉచిత బస్సెస్, ఫ్రీ బస్సెస్ కాబట్టి సో బస్సెస్లో ప్లేస్ ఉండడం లేదు. అండ్ బస్సెస్ కూడా చూస్తున్నట్టయితే బస్సెస్ పైన ఎక్కి మరీ వెళ్తున్నారు వాళ్ళ సొంత ఊర్లకి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ప్రతి ఒక్కరూ తమ తమ ప్లాట్ఫామ్స్ దగ్గర అయితే వెయిట్ చేస్తున్నారు. ముందు ఒక ట్రాలీ చూస్తున్నాము. సో దాంట్లో కూడా నాకు తెలిసి వాళ్ళ తమ తమ వస్తువులు అవి ఉన్నాయి. అండ్ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా పెరిగింది ఇక్కడ. అండ్ ఇంకొకటి ఏంది అని అంటే కాలేజ్ స్టూడెంట్స్కి, వర్కర్స్కి, ప్రతి ఒక్కరికి వరుస సెలవులు కావడంతో ఎంజీ బస్ స్టేషన్ రద్దీగా మారింది. సో ఇప్పుడైతే నాతో పాటు డిప్టీ ఆర్ఎంఓ మహబూబ్ నగర్ బాబు నాయక్ గారు ఉన్నారు. సో సార్తో మాట్లాడి మరిన్ని ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. అసలు ఎన్ని బస్సెస్ ఉన్నాయి, రద్దీ ఇంకెన్ని రోజులు కొనసాగుతుంది ఏంటి అని చెప్పేసి ఇన్ఫర్మేషన్ సార్తో మాట్లాడి తెలుసుకుందాం. సో సార్ అయితే లోపల ఉన్నారు, సార్ దగ్గరికి వెళ్దాం. సో నమస్కారం సార్.
నమస్కారం మేడం.
సార్ ఇప్పుడు మనమైతే చూస్తూనే ఉన్నాము, మార్నింగ్ నుంచి రద్దీ అయితే పెరుగుతూనే ఉంది. సో ఆల్రెడీ ఫ్రీ బస్సెస్ కాబట్టి జనాల రద్దీ కూడా ఆల్మోస్ట్ ప్రతిరోజు రద్దీగానే ఉంటుంది. సో ఇప్పుడు వరుసగా సెలవులు కావడంతో రద్దీ ఎట్లుంది సార్?
రద్దీ నిన్నటి నుంచి కొద్ది తక్కువైందండి. ఈ రోజు నుంచి బాగా పెరిగింది. రాబోయే రోజుల్లో కూడా ఇంకా చాలా పెరిగే అవకాశాలు కనబడుతున్నాయి. మేము ముందుగానే నాలుగు వేల ఐదు వందల బస్సులకు మేము ప్లాన్ చేశాము. ఏడవ తారీఖు నుంచి పదిహేనవ తారీఖు వరకు మా ఎండి గారు ఒక ఆర్డర్స్ ఇచ్చారు, ఎక్కడెక్కడ ఎవరు ఉండాలనేది అంతటా మేము అంతటా ప్లాన్ చేసుకున్నాము. రద్దీని అనుగుణంగా బస్సులు నడపాలనే ఆలోచనలో మేము ఉన్నాము. ఎక్కడ కూడా ఎవరికి ప్రయాణికులకు ఇబ్బంది కలగకుండా చూడాలని మా ఆలో ఆలోచన.
సార్ ఇప్పటి వరకు సార్ ఈ రోజు వరకు ఎన్ని బస్సెస్ ఉన్నాయి సార్?
ఈ రోజు వరకు ఒక నాలుగు ఐదు వందల బస్సులు పోయినాయి మా ఎక్స్ట్రాలో.
ఓకే
ఇంకా రాబోయే రోజుల్లో నాలుగు వేల బస్సులు ఇంకా పోతాయి. ఇంకా ఇంకా పెరిగితే కూడా మేము నడపడానికి సిద్ధంగా ఉన్నాం.
సార్. సార్ ప్రయాణికులకి ఇప్పటి వరకు ప్రయాణికులు ఎలాంటి ఇబ్బందులు మీకు? ఎందుకంటే కొన్ని కొన్ని కేసెస్ వస్తాయి కదా సార్, బస్సెస్లో సీట్ దొరకకపోవడం, బస్సెస్ ఎందుకంటే మనం చూస్తూనే ఉంటాం సార్, బస్సెస్ మీద ఎక్కి మరీ పోతూ ఉంటారు సార్. ఏదన్నా వరుస సెలవులు పండగలు ఏమన్నా వస్తే సెలవు ఒక్కరోజు ఉన్నా కానీ సీట్లు లోపల దొరకక పైన ఎక్కి మరీ కూర్చొని వెళ్తారు సార్. అలాంటి వాళ్ళకి మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటారు సార్?
మేము సెక్యూరిటీ వాళ్ళను పెట్టాము, కానిస్టేబుల్స్ని వెనక వైపు ఆడ ఎవరు ఎక్కకుండా చూస్తున్నాము. వాళ్ళు ఏంటంటే బస్సులు వస్తాయి కానీ సడన్గా అందరూ ఒకటేసారి పోవాలనే ఆలోచన, అట్లాంటి ఆలోచన ప్రయాణికులు రిక్వెస్ట్ చేస్తున్నాం. బస్సులు వస్తుంటాయి, అట్ ఏ టైం వాళ్ళందరూ ఒకటేసారి పోవాలనే ఆలోచనలో ఉన్నారు కాబట్టి అది మానుకోవాలి. బస్సులు ఎన్ని కావాలంటే అన్నీ ఉన్నాయి, కానీ పైన ఎక్కి పోవద్దు. ఎక్కడైనా ఒకవేళ బస్సు ఇట్లా తిరిగేటప్పుడు కానీ పడిపోయే అవకాశాలు ఉన్నాయి. దయచేసి వారికి నా యొక్క విన్నపం ఏంటంటే బస్సులు చాలా వస్తుంటాయి, ఒక పది నిమిషాలు ఐదు నిమిషాలు వస్తూనే ఉంటాయి. అందరూ ఒకటేసారి ఎక్కాలనే ఆలోచన మానుకోవాలి. ప్రతి బస్సులో వాళ్ళు బస్సులు వచ్చినట్టు వచ్చినట్టు ఎక్కాల్సిందిగా వారిని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అందరికీ బస్సులు పంపించే ప్రయత్నం మేము చేస్తున్నాం.
సో సార్, ఇప్పటి వరకు ఎన్ని బస్సెస్ ఇప్పుడు అవైలబుల్ ఉన్నాయి సార్? ప్రజెంట్ ఎన్ని ఉన్నాయి? Four hundred to five hundred అంటున్నారా?
ఎప్పుడు వాళ్ళు రెగ్యులర్ బస్సులు కాకుండా వాళ్ళు ట్రాఫిక్ పెరిగినప్పుడు ఎమ్మటే మా సిటీ బస్సులతో పాటు డిస్ట్రిక్ట్ బస్సులు కూడా అవైలబుల్ వెనకాల పెట్టుకున్నాము. ట్రాఫిక్ వస్తున్నట్టు వస్తున్నట్టు పంపిస్తున్నాము. ఎన్ని కావాలంటే అన్ని అవైలబుల్ ఉన్నాయి. బస్సులు లేవనే మాట లేదు. మా వాళ్ళు సెక్యూరిటీ కానిస్టేబుల్స్ ఇట్లా పైన ఎక్కకుండా, తర్వాత బస్సుల టైర్ల కింద పడిపోకుండా జాగ్రత్తగా ఉరికొస్తున్నప్పుడు కూడా వాళ్ళు చాలా ప్రయత్నాలు, మేము చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నాము.
సార్ ఇంకొకటి సార్, ఉచిత బస్ బస్ ప్రయాణం అనేసరికి చాలామంది మహిళలు ఎక్కడెక్కడికో ప్రయాణం చేస్తూ ఉన్నారు కదా సార్. అలాంటి దాంట్లలో ఇప్పటి వరకు సార్ తొమ్మిదో తారీఖు నుంచి ఇవాళ వరకు మీరు ఎవరైతే ఇప్పుడు స్టాఫ్ ఉందో, ఇప్పుడు డ్రైవర్లు కానీ కండక్టర్లు కానీ ఎలాంటి ఇబ్బందులు మీ వరకు వచ్చాయి సార్? ఎలాంటి కంప్లైంట్స్ వచ్చాయి మీకు?
కంప్లైంట్స్ వచ్చినా అంటే చాలామంది ఎక్కుతున్నారు, మాకు ఇబ్బంది అంటున్నారు. కానీ వాళ్ళందరినీ మేము అధిగమించిన వాటిని అన్నింటినీ ఇప్పుడంతా నార్మల్ నార్మల్స్కి వచ్చేసింది. అందరు ఎక్కుతున్నారు, మాకు అలవాటు అయిపోయింది. అందరూ కూడా వెనక జరుపుకొని అందరూ ప్రయాణం చేస్తున్నారు. మా వాళ్ళు కూడా ఇసుకు అనకుండా మా ఇది ఆర్టీసీకి ఒక వరంలాగా ప్రయాణికులను బాగా చాలా మంచిగా రిసీవ్ చేసుకుంటున్నారు. ప్రయాణికులు కూడా ఎక్కడ ఎలాంటిది వేరే అంటే ఎగ్నెస్ట్గా ఎవరు మాట్లాడతలేరు. మా వాళ్ళు కూడా చాలా దగ్గరగా తీసుకుంటున్నారు వాళ్ళని. ప్రయాణికులను తన కుటుంబ సభ్యులాగా భావించి ప్రయాణం లోపలికి తీసుకుంటున్నారు. అందరికీ ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది జరగట్లేదు.
ఇబ్బంది అయితే జరగదు. సో సార్, ఒక్క బస్లో ఎంతమంది ప్రయాణం చేయొచ్చు సార్ నార్మల్గా సీట్లు అయితే సార్?
నార్మల్గా సీట్లు అయితే యాభై మంది ఉంటారు, యాభై అరవై మంది పోతుంటారు. కానీ ఎక్కువ మాత్రం first first
So free bus sir, free ఇప్పుడు ఫార్టీ టు ఫిఫ్టీ మెంబర్స్ అయితే నార్మల్ టైంలో ట్రావెల్ చేయొచ్చు, fifty fifty members.
fifty fifty members
So ఇప్పుడు ఉచిత బస్ అన్నప్పటి నుంచి ఎంతమంది ట్రావెల్ చేస్తున్నారు సార్ ఒక్క బస్సులో?
ఒక్క బస్సులో యావరేజ్గా దాన్ని బట్టి అప్పుడు దిగిపోతుంటారు. అది మనం చెప్పలేము. ఒక్కొక్క బస్సులో ఒక్కొక్క దాన్ని బట్టి ఉంటుంది, ఎంత అని చెప్పలేము మనం దాన్ని.
అంటే మనం కొన్ని కొన్ని వీడియోస్ కూడా చూస్తున్నాం సార్ సోషల్ మీడియాలో, బస్సు మొత్తం ఇట్లా వంకర అయిపోతుంది.
అట్లా లేదండి, అది ఫస్ట్ డే అది ఇచ్చినప్పుడు తర్వాత మీరు చూడండి ఎక్కడ కూడా లేదు అట్లా. చాలా ఈజీ కామన్గా అయిపోయింది. ఇప్పుడు మీరు ఇప్పుడు చూడండి, వచ్చిన కొత్తలో అందరూ అది ఒక కొత్తగా ధనంతో అందరు ఎక్కారు. ఇప్పుడు మామూలుగా నార్మల్స్కి వచ్చేసింది, అంతా సీటింగ్ అవుతున్నారు. సీట్లు బస్సులు పెరిగినాయి ఇంకా, అంటే అప్పటికిప్పటికి ఇంకా ట్రిప్పులు పెంచాము. బడి బస్సులు ఉన్న వాటికి ట్రిప్పులు కూడా అదనంగా పెంచాము ఇప్పుడు. అప్పుడు బడి బస్సులు ఉండేది ఉదయం సాయంత్రం నడిచి, వాటిని కూడా మేము అందుబాటులోకి తీసుకొచ్చాము. కాబట్టి ఏం ప్రాబ్లం లేదు ఇప్పుడైతే ప్రయాణికులకు ఏం లేదు.
సార్ ఇంకొకటి, ఉచిత బస్ ప్రయాణంలో సార్ ఇప్పుడు నార్మల్గా అయితే ఒరిజినల్ అయితే మన దగ్గర ఉంటాయి సార్. కొన్ని కొన్ని కొందరు ఏంది అని అంటే బై మిస్టేక్లో ఎక్కడో ట్రావెలింగ్ చేసే టైంలోనే ఇప్పుడు ఆధార్ కార్డ్ కావని,
ఓటర్ ఐడి కానీ పడిపోతూ ఉంటాయి సార్. ఎందుకంటే జోబులో పెట్టుకుంటారు, లేదంటే బస్లో బ్యాగ్లలో పెట్టుకున్నా కానీ కొన్ని కొన్నిసార్లు పడిపోయే ఛాన్సెస్ ఉన్నాయి కదా సార్. అలాంటి టైంలో మొబైల్స్లో చూపిస్తే యాక్సెప్ట్ చేస్తారా సార్?
ఇది ఏమైందంటే ఇంతకుముందు మొబైల్లో చూపించినా కూడా యాక్సెప్ట్ చేసేవాళ్ళు, కానీ టీటీఐలో వచ్చినప్పుడు వాళ్ళ సెల్ ఫోను స్విచ్ ఆఫ్ అయిపోయింది. అప్పుడు అది నిజమా కాదా అనేది తెలియకుండా అయిపోయింది. కాబట్టి మా ఎండి గారు పైన ఉన్నతాధికారుల ఆలోచన ప్రకారం ఏంటంటే కంపల్సరీగా ఒరిజినల్ కావాలని చెప్పి ఇప్పుడు తీసుకున్న చర్యలు అవి. కంపల్సరీగా ఒరిజినల్ కావాల్సిందే. ఐడి కార్డు విత్ ఫోటో ఏదైతే ఉందో వాటి మీద ఉదాహరణకి ఆధార్ కార్డు, తర్వాత ఓటర్ ఐడి ఇట్లాంటివి ఓకే. మిగతాది ఏది పాన్ కార్డు లేదు ఇప్పుడు, ఎందుకంటే పాన్ కార్డు మీద అడ్రస్ లోకల్ ఏందని తెలియదు కాబట్టి.
Okay
కాబట్టి మీ ఆధార్ కానీ మన ఓటర్ ఐడి మామూలుగా నడుస్తున్నాయి, ఒరిజినలే కావాలి.
okay sir, xerox not acceptable sir?
Not not accept sir. ఎందుకంటే ఏదైనా దాని మీద ఏదైనా ఏమంటారు దాన్ని ట్యా ట్యాంపర్ చేయవచ్చు, ఏదైనా గీకి పైన జిరాక్స్ వేరే తీయవచ్చు, ఆ అవకాశాలు ఉంటాయి.
దేనికి
ఒరిజినల్ వాళ్ళదా కాదని తెలియకుండా ఉంటుంది. కాబట్టి ఒరిజినల్ అయితే వాళ్ళు ఏం చేయడానికి రాదు.
సార్? ఇప్పటి వరకు మళ్ళీ ఇప్పుడు చూస్తూనే ఉన్నాము, ఈ రెండు మూడు రోజులలో సార్ రద్దీ పెరిగే అవకాశం ఏమైనా ఉందా సార్?
రేపటి నుంచి పెరిగే అవకాశం ఉందమ్మా. రేపు హాలిడేస్ రేపటి నుంచి ఇచ్చారు కాబట్టి రేపు విపరీతంగా అవకాశాలు ఉన్నాయి.
ఎంతవరకు పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి సార్?
ఇంకా వాళ్ళు కొంత
ఎందుకంటే సార్ ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే కాలేజ్ స్టూడెంట్స్కి హాలిడేసే. సో ఇప్పుడు చాలామంది ఉన్న ఆంధ్ర వాళ్ళకు ఒకటే మెయిన్ ఫెస్టివల్ సంక్రాంతి ఫెస్టివల్. ప్రతి ఒక్కరూ ఆఫీసులలో కూడా లీవ్స్ పెట్టేసి వాళ్ళ సొంత ఊర్లకు వెళ్ళడం కానీ, లేదంటే పిల్లల హాలిడేస్ కాబట్టి వెళ్ళడం కానీ, సో అట్లా ప్రయాణికులు ఎలాంటి ఇబ్బందులు పడే అవకాశం ఉన్నాయి సార్ నార్మల్గా అయితే?
మేడం అందరూ ఒకటేసారి వస్తే ఇబ్బందులు ఉంటాయి వాళ్ళకి, కానీ వస్తున్నట్టు వస్తున్నట్టు మేము క్లియర్ చేసేదానికి మా వంతు మళ్ళీ ఎల్బీ నగర్ నుంచి, ఉప్పల్ క్రాస్ రోడ్ నుంచి, జేబీఎస్ నుంచి, ఆరాంఘర్ నుంచి, మరి అక్కడి నుంచి ఎక్కడిదక్కడే ప్రయాణికులను మేము చేరవేస్తున్నాం. అంత ఒకటేసారి గ్యాదర్ కాకుండా ఎక్కడిదక్కడే చేస్తున్నాము.
Okay
చాలా వరకు ఈ డిస్ట్రిక్ట్ బస్సులే కాకుండా సిటీ బస్సులను కూడా అందుబాటులో తీసుకొచ్చి చేస్తాం కాబట్టి మాకు పెద్దగా ఏమి ఇబ్బంది ఉండ అనిపించదు.
okay
కాబట్టి జనాలు ఒకటేసారి రావడం వల్ల కొద్దిగా ఇబ్బంది ఉండొచ్చు, దాన్ని అధిగమించే అవకాశాలు ఉన్నాయి. దానికి తగ్గట్టు మేము ప్లాన్ చేసుకున్నాం.
సో పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎంతవరకు వచ్చారు సార్?
వాళ్ళు కూడా వస్తున్నారేమో, వాళ్ళు కూడా వాళ్ళకు కూడా లెటర్స్ ఇచ్చాము బందోబస్తుకి, వాళ్ళు కూడా వస్తున్నారు. బస్ స్టేషన్లో పిక్ పాకెటింగ్ అవన్నీ జరుగుతాయి, చూసుకోండి అని ఇచ్చాము. తర్వాత రోడ్డు క్లియరెన్స్ కోసం అన్ని వాళ్ళకి చెప్పాము. వాళ్ళతోటి కోఆర్డినేషన్ మీటింగ్ కూడా పెట్టుకున్నాం, వాళ్ళు కూడా వచ్చారు. ఏమైనా పార్కింగ్ సమస్య లేకుండా రోడ్లు ఎమ్మటి కూడా చేస్తున్నారు, వాళ్ళకు కూడా చెప్పాము.
ఇప్పటివరకు ఎలాంటి సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయి సార్? ఇప్పుడు వాష్రూమ్ కావచ్చు, వాటర్ ఫెసిలిటీస్ కావచ్చు.
వాష్రూమ్లు నీట్గా ఉన్నాయి, మా వాటర్ ఫెసిలిటీస్ ఉన్నాయి, టాయిలెట్స్ అన్నీ ఫ్రీ ఉన్నాయి. అసలు చాలా ఆహ్లాదకరంగా ఉందమ్మా. ఇట్లాంటి బస్ స్టేషన్ ఎక్కడ లేదు, కావాలంటే మీరు కూడా చూసుకోవచ్చు, ఎక్కడ పోయినా కూడా చాలా సౌకర్యవంతంగా ఉన్నది.